అందరికీ నమస్కారం. కృష్ణుని భక్తుల్లో చాలామంది గొప్ప భక్తులు ఉన్నారు. అందులో మీరాబాయి తెలియని వాళ్ళంటూ ఎవ్వరూ ఉండరు. కానీ ఆవిడే కాకుండా ఇంకా చాలామంది భక్తులు ఎన్నో ఎన్నో దేవుడు మహిమలు చూపించిన వాళ్ళు ఉన్నారు. అందులో Janabai అనే ఒక అమ్మాయి ఉంది. ఆ అమ్మాయి కథ ఏంటి, Panduranga స్వామి ఆయన ఆ అమ్మాయిని ఎలా కటాక్షించారు, ఆ గొప్ప కథను మనం ఇప్పుడు విందాం. ఒక ఊర్లో Janabai ఐదేళ్ల పిల్ల. అయితే ఒకసారి Panduranga స్వామిని చూడాలని చెప్పి వెళ్ళింది. అక్కడ Panduranga స్వామిని రుక్మిణీదేవిని చూడంగానే ఒకటే అంది వాళ్ళ అమ్మా నాన్నతో, ఇక్కడి నుంచి నా తండ్రి Panduranga స్వామి, నా తల్లి రుక్మిణీదేవి, నేను ఇక్కడే ఉంటాను, నేను మీతో రాను అని చెప్పి అందిట. ఆ పాపకప్పుడు వయసు ఐదేళ్లే. మనకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది కదండి. కానీ ఇందులో ఆశ్చర్యపడేది ఏమీ లేదు. దేవుడు కొంతమందిని భూమి మీదకి పంపించినా వాళ్ళ ఆలోచనలు వాళ్ళవన్నీ కూడా దేవుడి మీదే ఉంటాయి. అందులో ఉదాహరణే మన ప్రహ్లాదుడు, అలాగే ధ్రువుడు, ఇలా చాలామంది ఉన్నారు. అందులో Janabai కూడా ఒకళ్ళు. నేను రాను అని పట్టుకొచ్చింది. ఎంత బతిమలాడినా రాలేదు. సరే, ఇంకా అక్కడున్న అర్చకుడు సరే పర్వాలేదు, ఇంత చిన్న పాపకి వాళ్ళ Panduranga స్వామిని రుక్మిణీదేవిని తల్లిదండ్రులుగా అనుకుంటోంది కదా, ఎప్పుడైతే మీ దగ్గరికి రావాలని అనిపిస్తుందో నేను ఖచ్చితంగా మీ దగ్గరికి పంపిస్తాను అని ఆ పండితుడు చెప్తాడు. సరే అర్చకుడు చెప్తాడు. సరే వీళ్ళిద్దరూ ఇంకేమీ చేయలేక వెళ్ళిపోతారు. అయితే ఆ అర్చకుడి దగ్గరే ఈ పాప కూడా ఉండడం మొదలుపెట్టింది. ఎందుకంటే అర్చకుడే కదా రోజు గుడికెళ్ళి దగ్గరగా ఆయనకు పూజలు చేసి అవన్నీ చేస్తాడు. సో రోజు ఆయనతో పాటు వెళ్ళేది, ఆ తల్లి ఆ రుక్మిణీదేవిని Panduranga స్వామిని అర్చించుకునేది, స్తోత్రాలు చదివేది, అన్నీ చేసి ఇంటికి వస్తూ ఉండేది. అట్లా కొన్ని రోజులు గడుస్తూ గడుస్తూ ఉన్నాయి. ఒకరోజు ఏమైందంటే చాలా శ్రావ్యమైన పాటలు అవన్నీ పాడుతోంది అమ్మాయి, చాలా శ్రావ్యంగా పాడుతూ ఉంది కృష్ణుడి మీద. అయితే అప్పుడే వాళ్ళు పిడకలు చేస్తూ ఉంటారు కదండి వండుకోవడానికి కానీ ఇంక వేరే వాటికి. అలా పిడకలు చేస్తూ ఉంటే ఈ పక్కన ఇంట్లో ఉన్న ఒక అమ్మాయి వచ్చి, ఒక ఆవిడ వచ్చి ఇవి నా పిడకలు అని చెప్పేసి గొడవ పెట్టుకుంది. నేను చేస్తుంటే నావంటావేంటి, ఇవి నావి అని ఆ పాప గొడవ పెట్టుకుంది. అట్లా ఇద్దరు వాగ్వాదం చేసుకుంటూ ఉన్నారు. అయితే ఈ అందమైన గొంతు ఈ అమ్మాయి పాడడం విని కబీర్ దాస్, మీకు తెలిసే ఉంటుంది, ఆయన చాలా గొప్ప కవి కదా. ఆయన కబీర్ దాస్ ఎక్కడి నుంచో ఈ పాట విని ఆ ఇంటి దగ్గరికి వస్తూ ఉన్నాడు. వస్తూ ఉంటే ఈ పాట చూసి ఇదేంటి ఇక్కడ మళ్ళీ ఇలా గొడవ జరుగుతుంది ఏంటి అని, సరే అమ్మ ఇక్కడ ఇందాక మంచి పాట వినిపించింది అది ఎవరి దగ్గర నుంచి అంటే నేనే పాడానండి అని ఆ పాప చెప్తుంది. అప్పుడు అవునా, మరి ఎందుకు ఇట్లా గొడవ పడుతున్నావు ఏంటి అంటే, ఏంటి అండి నేను పిడకలు చేసుకుంటున్నాను, ఈవిడొచ్చేసి ఇవి నా పిడకలు అంటుంది, నేను చేసినవి ఇవి అని చెప్పేసి గొడవ పడుతున్నాను అంటే, కబీర్దాస్ అంటారు, అమ్మా పిడకల మీద మీ పేర్లేమీ ఉండవు కదా, ఇవి నావి అని నువ్వంటున్నావు, అవి నావి అని ఆవిడంటుంది, దీంట్లో ఎక్కడ సాక్ష్యం ఉంది, ఇది ఎప్పటికీ తెగదమ్మా ఈ గొడవ అని అన్నాడు. అంటే అప్పుడు ఆ పాప అంది, Janabai అంది, స్వామి మీకు నా దగ్గర రుజువు ఉంది, నేను ఈ పిడకలు చేసేటప్పుడు శ్రావ్యంగా Panduranga స్వామిని కీర్తిస్తూ చేశాను, కావాలంటే ఆ పిడకని తీసుకొచ్చి మీ చెవి దగ్గర పెట్టుకోండి, అది ఖచ్చితంగా నేను పాడిన పాట వినిపిస్తూ ఉంటుంది మీకు అంటే, కబీర్ దాస్ ఒక క్షణం ఆలోచించి ఏంటి ఈ పాప ఇంత ఖచ్చితంగా చెప్తోంది చూద్దామని ఆ పిడక తీసుకొచ్చి చెవి దగ్గర పెట్టుకుంటే నిజంగానే Panduranga స్వామి పాట, ఆ అమ్మాయి పాడిన పాట అలా వినిపిస్తోందిట. కబీర్ దాసు ఈ అమ్మాయి చాలా ధన్యురాలు, ఖచ్చితంగా అమ్మాయి చాలా ధన్యురాలు అని ఆ అమ్మాయిని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు. తర్వాత కొన్నాళ్ళకి జొన్నపిండి రుబ్బుతూ ఉంది. ఎప్పుడూ Panduranga స్వామి ధ్యాసే, ఎప్పుడూ ఆయన పాటలే, ఎప్పుడూ ఆయనతోనే మాట్లాడుతూ ఉంటుంది. ఒకరోజు వాళ్ళ అమ్మ అంటే అర్చకుడి వాళ్ళ భార్య, ఎందుకంటే వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది కదా, ఆవిడంది, అమ్మ కాస్త జొన్నపిండి రుబ్బి పెట్టమ్మా జొన్నలు అంటే, సరే ఆ అమ్మాయి తిరగలతో తిప్పుతూ ఉంది, తిప్పుతూ ఉంది, నెమ్మదిగా తిప్పుతోంది, చాలా ఉంది, బాగా అలసిపోయి తిప్పుతోంది. Panduranga స్వామిని మాత్రం తలవకుండా ఉండట్ల, పాడుతూనే ఉంది. బాగా అలసిపోయింది. అబ్బా నేను ఇంక తిప్పలేకపోతున్నాను, నాకు కాసేపు ఆడుకోవాలనిపిస్తోంది అని చెప్పి అలా కూర్చుంది. Panduranga స్వామి వచ్చాడు వచ్చాడు నగలతో అన్నిటితో వచ్చాడు. ఆ అమ్మాయి దగ్గరికి వచ్చాడు. ఏంటి Janabai నాతో ఆడుకుంటావా అంటే, ఆడుకుంటాను స్వామి అని వాళ్ళిద్దరు చాలాసేపు ఆడుకున్నారు. ఆడుకునేటప్పుడు ఆభరణాలన్నీ అడ్డొచ్చాయని ఆ ఆభరణాలన్నీ పక్కన పెట్టి ఆ పాపతో ఆడుకుంటూ ఉన్నాడు. చాలాసేపు అయిపోయింది. చాలాసేపు అయిపోతే Janabai ఉంది, తండ్రి మీరు చాలాసేపు నా దగ్గరే ఉన్నారు కదా, మళ్ళీ మీ భక్తులందరూ అక్కడ ఎదురు చూస్తూ ఉంటారు, మీరు వెళ్ళొచ్చు కదా, కావాలంటే నేనే రేపొద్దున మీ దగ్గరికి వస్తాను అని చెప్పింది. సరే అమ్మా నేను వెళ్తాలే అయితే మళ్ళీ ఆడుకుందాం అని చెప్పేసి అక్కడున్న ఒక నల్ల దుప్పటిని ఇలా వేసుకుని వెళ్ళిపోయాడు. ఆ నగలన్నీ అక్కడే ఉండిపోయినాయి. వెళ్ళారు అర్చకులు, పొద్దున్నే తలుపులు తెరిచారు. తలుపులు తెరిచేటప్పటికి ఏముంది, ఆయన దగ్గర ఏ ఆభరణాలు లేవు, కేవలం ఒక నల్ల దుప్పటిలా కప్పుకుని ఉంది. ఆ అర్చకుడు చూసి, ఇదేంటి ఈ దుప్పటి మాదిలాగుందే, ఇదేంటి ఇక్కడికి ఎలా వచ్చింది, నగలన్నీ ఏమైపోయినాయి, ఏం జరిగింది అసలు అని చెప్పేసి వాళ్ళందరూ అర్చకులందరూ కూడా ఈ వీళ్ళింట్లో అని తెలుసు కదా, వచ్చి చూస్తే ఆ అమ్మాయి దగ్గర ఆ నగలన్నీ ఉన్నాయి. ఇంకేముంది, ఆ అమ్మాయే వస్తూ ఉంటుంది కదా మరి ఇంతో వచ్చి ఈ నగలన్నీ పట్టుకుపోయిందని ఆ అమ్మాయిని దొంగలాగా చూశారు. వెళ్ళి అక్కడున్న రాజుకు చెప్పారు. ఇంకేముంది, రాజు ఏం చేస్తాడు, సాక్ష్యంతో సహా ఉంది కదా, ఇంకేముంది, ఏమీ ఆలోచించకుండా ఆ పిల్లని ఉరి తీయండి అని చెప్పారు. ఇంకేముంది, సరే ఆ పిల్లని తీసుకెళ్లారు. ఉరి తీయడానికి తీసుకెళ్తూ ఉన్నారు. తీసుకెళ్తూ ఉంటే Janabai ఏడ్చింది, తండ్రి Panduranga స్వామి, నేను చచ్చిపోతానని నాకు బాధ లేదు, కానీ నువ్వే వచ్చి నువ్వే నగలు ఇక్కడ పెట్టి నువ్వే నా దుప్పటి తీసుకెళ్ళి చివరికి నన్ను దొంగలా ఎందుకు చేశావు? నేనేం పాపం చేశాను, నేనేం తప్పు చేశాను? నన్ను ఏదైనా శిక్షించాలంటే నువ్వే నన్ను శిక్షించవచ్చు కదా, ఎందుకు అందరి ముందు నన్ను ఇలా దొంగలాగా చేసేసావు అని చాలా బాధపడింది. మరి Panduranga స్వామి ఊరుకుంటాడా భక్తుల్ని ఏదన్నా అంటే? ఊరుకోడు కదండి. వెంటనే ఆ అమ్మాయి అక్కడికి వెళ్ళేటప్పటికి అలా వెళ్తూ వెళ్తూ ఉంటే ఆవిడ వెళ్తున్న దారంతా పూలదారి అయిపోయింది. ఆ ఉరితాడు కాస్త ఆ అమ్మాయి మెడలో వచ్చి ఒక పూల దండలాగా పడిపోయింది. ఇంకేముంది, అందరు ఆశ్చర్యంతో మునిగిపోయారు. ఏంటి, నిజంగా Panduranga స్వామి వచ్చి ఈ అమ్మాయితో ఆడుకున్నాడా? నిజంగా ఆయన బంగారు నగలన్నీ ఇవన్నీ పెట్టారు? ఆ అమ్మాయి చెప్పిన ఎంత నమ్మని మనుషులు ఈ వింత చూసి అందరు ఆశ్చర్యపోయి ఆ అమ్మాయి కాళ్ళ మీద పడ్డారు. అదండి కృష్ణుని లీలలు ఎవ్వరూ ఊహించలేనివి. నిజంగా ఆయన్ని మనం నమ్మాలే కానీ మన నిజ జీవితంలో కూడా ఆయన ఎన్నో చూపిస్తూ ఉంటారు, కానీ మనం కొన్ని తెలుసుకోగలుగుతాం, కొన్ని తెలుసుకోలేము. ఎప్పుడు మనల్ని రక్షిస్తూ వెనకాలండి మనల్ని రక్షిస్తున్నాడంటే అది ఆయన దయ కాదంటారా? కృష్ణార్పణమస్తు.